చింతయంతో మాం ఏ జనాః పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం. ఓ అర్జున, పరమేశ్వరుడైన నన్ను మిక్కిలి భక్తితో సేవించడి భక్తుల యొక్క యోగక్షేమములను నీకు తెలిపాడు.
నాన్న వాలంటీర్స్ లో ఉన్న పిల్లలు కూడా దేశ దేశాలలో కూడా భగవద్గీత నేర్చుకుంటూ ఉన్నారు. బాంధవులు ఈ యొక్క భగవద్గీత చదవాలని, ఈ భగవద్గీత చదివితే ప్రతి ఒక్కరికి నాలుక శుద్ధి అవుతుంది. అలాగే చదవలసిందిగా నేను కోరుతూ ఈ యొక్క చక్కటి అవకాశాన్ని సుందర సంఘ
శ్రీ అగ్నిపతి కార్యదర్శి వాసవి మాత పరపతి సంఘం వారి
ఓం నమో ఓం నమో భగవతే వాసుదేవాయ. జై గిరిధారి. ఈ కళాశాల వాళ్ళు ఈ కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం నిర్వహిస్తున్న విద్యార్థులు, తల్లిదండ్రులు అందరికీ భగవద్గీత పఠనం చేసినచో మనకు జ్ఞానోదయం అవుతుంది. ప్రతి ఒక్కరికి మంచి అభివృద్ధి కలుగుతుంది. ప్రతి ఒక్క విద్యార్థి కూడా ఈ భగవద్గీతను ప్రతిరోజు ఏ టైంలో అయినా పర్లేదు. నమస్కారం.
పోలా గోపికృష్ణ దంపతులను సుందర సత్సంగ అధ్యక్షులు డాక్టర్ నాగమణి నరసింహరావు గారు సన్మానిస్తున్నారు. వారిని, వారి కుటుంబాన్ని భగవంతుడు.
గీతా పఠన పోటీలు హై స్కూల్ పిల్లలకు నడుపుతున్నాము. అందులో primary school, middle school, high school అని మూడు సెక్షన్లు చెప్తాము. ఈ అందరికీ ముప్పై మంది జడ్జెస్ వచ్చారు, తెలుగు పండితులు. అది చేసిన తర్వాత అందులో ఫస్ట్, సెకండ్, థర్డ్ వచ్చిన వాళ్ళందరికీ సిల్వర్ మెడల్స్ ఇస్తాము. మిగతా వాళ్ళందరికీ ఏదో ప్రైజ్ ఇస్తుంటాము. ఇది గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి నడుపుతున్నాము. దీనికి మొట్టమొదలు చాలా రెస్పాన్స్ లేకుండా ఇప్పుడు వంద స్కూల్ నుంచి దగ్గర దగ్గర రెండు వేలకు పైన స్టూడెంట్స్ దీంట్లో పాల్గొని మా ఆనందానికి కారకులైనారు. ఇది ఈ విధంగా భగవంతుడు దీవించాలని.
శ్రీ మురళీకృష్ణ మందిరం నిర్మించి ఇరవై ఐదు వత్సరాలు అవుతుంది.
జ్ఞాన బ్రహ్మ ఆర్ష విద్యా వాచస్పతి శ్రీ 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 స్వామి సుందర చైతన్యానందుల వారి కరకమలముల మీదుగా మందిర నిర్మాణం జరిగి ఇరవై ఐదవ సంవత్సరంలో అడుగుపెట్టాం. గురుదేవులు మందిర నిర్మాణం కావించిన దగ్గర నుండి భగవద్గీత శ్లోక పఠన పోటీలు పెట్టాలని ఆయన అన్నారు. రెండు వేల ఒకటిలో ప్రారంభించిన ఈ భగవద్గీత శ్లోక పఠన పోటీలు మొదట్లో ముప్పై రెండు మందితో విద్యార్థులతో ప్రారంభమైంది. ఈనాడు రెండు వేల ఇరవై ఐదు వరకు దాదాపు వరంగల్ నగరంలోని తొంభై రెండు పాఠశాలల నుండి రెండు వేల మంది విద్యార్థుల చేత ఇక్కడ అద్భుతంగా చిన్నారులందరూ వన్ టు టెన్త్ క్లాస్ వరకు పరమాత్మ భగవద్గీతలో చెప్పినటువంటి ముఖ్యమైనటువంటి శ్లోకాలను పఠించారు. ముఖ్యంగా పరమాత్మ అనన్యాశ్చింతయంతో మాం ఏ జనాః పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం. నాయనలారా, మీరు ఒక్కసారి నా నామం స్మరించుకోండిరా, నేను మిమ్మల్ని చేయి పట్టుకొని నడిపిస్తాను రా అని పరమాత్మ భగవద్గీతలో అర్జునుని మిషగా పెట్టుకొని చెప్పినటువంటి చాలా చక్కటి శ్లోకం అది. ఆనిముత్యం లాంటి ఆ శ్లోకాన్ని ముందుగా విద్యార్థులకు అందజేయడం జరిగింది. తదుతాడు సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహం త్వా సర్వ పాపేభ్యో మోక్షయిష్యామి మాశుచః. మీరు సమస్తాన్ని వదిలిపెట్టన్నానా, మీరందరూ నన్ను ఆశ్రయాన్ని పొందండి, నన్ను ఆశ్రయి ఆశ్రయించండి, నేను మిమ్మల్ని యోగక్షేమాలు అన్నీ చూసుకుంటాను అని పరమాత్మ సంజయుని నోట చెప్పించినటువంటి ఆ శ్లోకాలన్నీ కూడా విద్యార్థులకు అందజేయడం జరిగింది. ముఖ్యంగా అందుల పాఠశాల నుండి కళ్ళు లేని విద్యార్థులు పన్నెండు మంది వచ్చి చాలా చక్కగా ఆలపించారు. ఏ జన్మలో చేసుకున్న పుణ్యం అనిపించింది. ఇక్కడ చిన్నారులు రెండు వేల మంది ముక్త కంఠంతో ఈ భగవద్గీత శ్లోకాలు చదివేటువంటి భాగ్యాన్ని కల్పించిన సుందర సత్సంగ అధ్యక్షులు డాక్టర్ నాగమణి నరసింహరావు గారికి, కార్యదర్శి డాక్టర్ బండారు బాపురావు గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఏబీవీ కళాశాల యాజమాన్యం అధ్యక్ష కార్యదర్శి చందా విజయ్ కుమార్ సార్ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.